మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక 1వ నక్షత్ర పాదంలో జన్మించినటువంటి జాతకులు. మేషరాశి వారికి ఈ 15 రోజుల కాలంలో మొదటి 5 రోజులు కొన్ని చిక్కులు అనేటటువంటివి కలగడానికి అవకాశం ఉంటుంది. అవి ఆరోగ్యపరంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ ఇబ్బందులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. 15వ తారీఖు నుండి 20 తారీఖు వరకు అలా 5 రోజులు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులతో మెసులుతూ ఉంటారు. తదుపరి 10 రోజుల కాలంలో కొంచెం మార్పులు జరగడానికి, ప్రధానంగా ఆరోగ్యం నుంచి కోలుకోవడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. అలాగే కార్యక్రమాలు ఏవైతే చేయాలి అని ముందుగా నిశ్చయించుకుని ఉన్నారో అవి ప్రారంభంలో విఘ్నాలు కలిగినప్పటికీ కూడా తదుపరి కాలంలో అవి పూర్తి అవ్వడానికి కూడా ఈ యొక్క జనవరి అంత్యంలో అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటి వరకు ఏవైతే కార్యక్రమాలు ప్రారంభించాలి అని అనుకుంటూ ఉన్నారో అవి విఘ్నాలు ఏర్పడినప్పటికీ కూడా భయపడకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. అవి ఖచ్చితంగా సత్ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. శివునికి మరియు శనేశ్వరుడికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాలను చదువుకోవడం, ఇతర నామ మంత్రాలను జపించుకోవడం ద్వారా శని భగవానుడి యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా కలిగి మీకు మానసికమైనటువంటి ధైర్యం ముందుకు.